кр к కూర్చోండి కూర్చోండి సేము ఎంత బెనిఫిట్ వెళ్ళింది అంతా కూడా ఆన్లైన్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం తెచ్చుకున్నా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది అధ్యక్ష నేను మాట్లాడుతాను అధ్యక్ష వాళ్ళు ఇంకా ఎవరికో ఉండిపోయింది బెనిఫిషియల్ ఇవ్వాల్సి ఉండిపోయింది అన్నారు నేను మొదట సమాధానం చెప్పినట్టు చెప్పినప్పుడు చెప్పాను కదా అధ్యక్ష ఇప్పటికీ మేము చిత్తశుద్ధితో ఉన్నాం

కూర్చో ఇది కౌన్సిల్ సార్ పెద్ద సభ చెప్పండి సార్ ఎస్ వెబ్సైట్ లో ప్రతిదీ కూడా పొందపరుచున్నాం అధ్యక్ష సభ్యులు కావాలంటే చూసుకోవచ్చు మళ్ళీ చెప్తున్నా నిజంగా బొడమేరు వరద బాధితులకు ఎవరికైనా బెనిఫిట్ అందకపోతే అది జెన్యున్ అయితే డెఫినెట్ గా ఇవ్వడానికి మా గవర్నమెంట్ ఈరోజు సిద్ధంగా ఉంది ఓకే ప్లీజ్ జరిగింది ప్రకృతి మానవ తప్ప జరిగినాయి జరిగినాయి ప్రభుత్వం వచ్చి మేము వచ్చి పెద్దగా రీఫ్యాక్టరీ చేస్తామంటున్నారు ప్రజలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు మేము కంటితో చూసాం అయినా మాది గేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా సబ్సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పతం పాలు నీళ్ళు దాంతో పాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే బాధితులే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోని నేనే వెళ్ళి కొత్త అధ్యక్ష ఒక నిమిషండి నా తర్వాత మాట్లా మాట్లాడితే మాట్లాడు తర్వాత మాట్లాడు ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతారని అధ్యక్ష బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారి జవాబుదారీ ఉన్న వ్యవస్థకి డొనేషన్ ఇవ్వాలి అధ్యక్ష మేము కూరగాయలు ఇచ్చాము ఇచ్చామంటే మీరు వంద కోట్లని చెప్పండి అయితే కోటి రూపాయలకి ఎందుకు కోటి రూపాయలు ఎందుకు దానికి ఏమో లెక్కపత్రం ఉండదు అధ్యక్ష ఓ ప్రభుత్వం ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఒకవేళ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష అధికార ఆధ్వర్యంలో నిర్వహించే వ్యవస్థకి ఇవ్వాలి అధ్యక్ష మీరు ఇచ్చే చాలా మంది ఇచ్చారు అధ్యక్ష అదే కోటి రూపాయలు అది ఆ పార్టీ వంద కోట్లు ఇచ్చినా తక్కువే కానీ పది లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఎన్ఓపి గారు ఆ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష మేమేం కాదంటున్నా నన్నేం కాదంటలేదు అధ్యక్ష కోటి రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కానీ ప్రభుత్వానికి చెల్లించలేదు అంటున్నారు మంత్రి గారు బాగా చెప్పారు ఇప్పుడు అదే మా డౌట్ ఏదైతే సభ్యుడి చేసిన ప్రశ్న ఏంటి మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు ఇంకా లబ్ధిదారులు ఉన్నారు ఇంకా దాని మీద విక్టిమ్స్ ఉన్నారు వాళ్ళు సక్రమంగా అవ్వలేదు అందరు అక్రమాలు జరిగాయన్నారు మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన నిజమైన విక్తిస్తున్నారో వాళ్ళకి అందరి ఏర్పడి మేము చేసుకున్నాం మేము చేసుకున్నాం మేమే నమ్మకం లేదు కాబట్టి మీరు సక్రమంగా దాన్ని కాబట్టి దయచేసి మేమిచ్చిన మా పార్టీ నుంచి ఇచ్చిన సాయాన్ని మీరు ప్రశ్నించి మీ దగ్గర కోవ్వుతులకి మేము కొవ్వు తగ్గిపోతే ఇచ్చాము చెప్పలేదే మేము ఇచ్చింది మేము ఇచ్చింది కొవ్వత్తు అగ్గిపెట్టికి మేము ఇచ్చింది పాలుకి నీళ్ళకి దాంతో పాటు నిత్యావసర సరుకులు బిల్లుతో ఏమంటే నేను అతను బిల్లు ఉంటే బిల్లు కూడా పంపిస్తాను చూసుకోండి ప్రశ్న అడిగిన సోదరుడు సార్ ఇంతమంది ఉన్నారు అన్నారు సార్ ఉంటే నిజంగా అతను ఒక సింగనగర్ ప్రాంతంలో ఉంటా అన్నాడు నేను ఇంత ఇచ్చా అన్నాడు రెండు పేర్లు రెండు పేర్లు తీసుకొచ్చి ఈ ఫలానా అప్పారావుకి రాలేదు లేదు ఈ ఫలానా సుబ్బారావుకి రాలేదు అని చెప్పి చెప్పగలిగాడు అధ్యక్ష చెప్పలేడు అధ్యక్ష ఎందుకంటే ఎవ్వరు లేదు అధ్యక్ష క్షేత్ర స్థాయిలో అందరికి అందాలని చెప్పి పది సార్లు ఎందుకంటే టెక్నాలజీ వాడి సచివాలయంలో బోర్డులు పెట్టి తర్వాత టెక్నాలజీ వాడి ఐవీఆర్ఎస్ వాడి ఎవరైనా ఉంటే కూడా మేం మంత్రులు అక్కడ కలెక్టరేట్ లో ఉండి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదాకా మేము చేసాం అధ్యక్ష వాళ్ళు రెండు పేరు చెప్పలేకపోయి అధ్యక్ష మీరు కూర్చా అధ్యక్ష రెండు విషయాలు అధ్యక్ష మేము అడిగింది ఏంటి మేము అడిగింది మీకు ఫండ్స్ ఎంత వచ్చినాయి ఎంతమందికి ఖర్చు పెట్టారు ఇంకా ఏమైనా ఉన్నారా ఉంటే వాళ్ళకి ఎప్పుడు లోపు చేస్తారని అధ్యక్ష ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు లేచి ఒకరి పేరు చెప్పండి ఇద్దరి పేరు చెప్పండి ఓపెన్ ఛాలెంజ్ డిమాండ్ ఏ అంటున్నారు అధ్యక్ష మేము అడిగింది అధ్యక్ష ఓకే ఒపీనియమే సారీ నేను లేదు ఓపెన్ అధ్యక్ష వందల మంది పార్థసారథి గారు మంత్రి గారు కృష్ణా జిల్లా వాసికి ఉన్నారు వందల మంది ఒకరి కాదు